హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ MORNING ROUTINE. Morning అయితే 5 అవుతుంది. ఫస్ట్ అయితే కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డైలీ మార్నింగ్ హాట్ వాటర్ అయితే తాగుతాను. బ్రష్ చేసుకోకుండా హాట్ వాటర్ అయితే తాగుతాను. ఈ వాటర్ తాగినాక మిగతా పనులు చేసుకుంటాను. ఇప్పుడు తర్వాత బయట అంతా క్లీన్ చేసుకున్నాను, ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్నానం చేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఈరోజైతే మండే, ముందే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా తులసమ్మ కాడ కూడా వాటర్ పోసాను. తర్వాత ఈశాన్యం సైడ్ అయితే నేను రాగి చెంబు పెట్టుకుంటాను. వాటర్ నిండుగా పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ ఒక ఫ్లవర్ వేసుకొని ఈశాన్యం దిక్కున పెట్టుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే నైటే అంతా క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. మా ఊరు నుంచి అయితే పాలు తీసుకొచ్చాము. మామూలుగా అయితే ఇక్కడ పాల ప్యాకెట్ అనేది మేము తీసుకోము. ఊరికి వెళ్ళినప్పుడైతే పాలు తీసుకొచ్చి 3-4 డేస్ అయితే యూజ్ చేసుకుంటాము. ప్యాకెట్ పాలు మంచివి కాదు కదండి అవి, ఇంకా తాగినా ఒకటే తాగకపోయినా ఒకటే అని మేమైతే పాల ప్యాకెట్ అయితే యూజ్ చేయము. ఇవైతే ఆవు పాలు, పల్చగా ఉంటాయి కాబట్టి నేను వాటర్ అయితే పోయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక సైడ్ అయితే పాలు పెట్టేసుకున్నాను, ఇంకో సైడ్ అయితే టీ పెట్టేశాను. నా దగ్గర అయితే స్టాండ్ లేదు, ఒక చేతితో ఫోన్ పెట్టుకొని వీడియో తీసుకుంటే ఇంకో చేతితో అయితే వర్క్ చేసుకుంటున్నాను. స్టాండ్ అయితే విరిగిపోయింది, కొత్తది తీసుకోవాలి. అందుకే ఒక చేతితోని కొంచెం షేక్ షేక్ అవుతుంది. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నైట్ అయితే శనగలు నానబెట్టుకున్నాను. కాబూలి శనగలు, నార్మల్ శనగలు రెండు నానబెట్టుకున్నాను పిల్లల స్నాక్స్ గురించి. ఇవి కుక్కర్లో వేసుకున్నాను. తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. టీ అయితే మసిలిపోయిందండి. ఇంకా దించేసి పక్కన పెట్టుకొని రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకో సైడ్ అయితే పాలు కూడా మరిగిపోయాయి, అవి కూడా పక్కన పెట్టేసి శనగలు ఉడకబెట్టుకోవడానికి కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. తర్వాత బౌల్ తీసుకొని క్యారెట్ రైస్ గురించి ఒక బౌల్లో వాటర్ పోసుకొని క్యారెట్ని, పచ్చిమిర్చిని అలానే కొత్తిమీరని శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్యారెట్ మీద ఉన్న పీల్ అంతా తీసేసి క్యారెట్ అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆ లోపైతే అన్నం అయిపోయింది. ఇంకా శనగలు కూడా ఉడికిపోయాయి.
శనగలు అయితే ఉడికిపోయాయి. అన్నం కూడా అయిపోయింది. అన్నం దించేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు శనగలు తాలింపు గురించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, కరివేపాకు వేసి చిటికెడు పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకున్నాను. వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు వాటర్ తీసేసి దీంట్లో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ప్యాన్లో క్యారెట్ రైస్ గురించి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను. ఇంకా ఆలోపు అయితే రైస్ అయితే చల్లారనీయనికి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి కొంచెం సాల్ట్ వేసి అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే క్యారెట్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు అన్నం చల్లార పెట్టినాం కదా, అది అన్నాన్ని అయితే దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని అంత మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్నాను. అంతే, క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. రాగి జావా ప్రిపేర్ చేసుకునేకి రాగులనైతే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో కొంచెం బెల్లం వేసి, బెల్లం కరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న రాగి పిండిని దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను. అది ఉడికేలోపు పిల్లల లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా జావా కూడా రెడీ అయిపోయింది. దీంట్లో కొన్ని పాలు పోసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పిల్లలు రాగి జావా చల్లారిన తర్వాత తాగి స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంతే అండి నా డైలీ రొటీన్ మార్నింగ్.